ఆదోని, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మనము ఒకప్పుడు వీడియోలో పెట్టాము ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, రోడ్లంతా గుంతలు పడి జలమయమైండే. ఇప్పుడు చూడండి రోడ్లు ఒకసారి మన, ఎందుకంటే ఈ ప్రభుత్వము చలనం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చేయాలని తపనుంది, అభివృద్ధి, డెవలప్మెంట్, సంక్షేమాలు అన్నీ సమపాల్లో ఇస్తున్నారు. అదే జగన్ గారి ప్రభుత్వంలో చూసినాము, గుంతులు పట్టించుకునే వాళ్ళు లేడు. ఏదో అప్పుడప్పుడు వచ్చి బటన్ వచ్చేది, పైన హెలికాప్టర్ పోతే కింద చెట్లు కొట్టేది. అసలు ప్రశ్నిస్తే సమస్యలు తెచ్చుకున్నారు, ఎందుకని అందరూ ఊకుండ్రి. ఇది చూడండి ఇప్పుడు అంత రోడ్డు చూడండి ఎట్లుంది. ఎందుకంటే మన బాధ్యత అది. మనం ఒకప్పుడు క్వశ్చన్ వేసినప్పుడు వాళ్ళ చేత చలనం ఉందో లేదో అధికారులు చూసినాము. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉన్న కాటికి ఉండే బడ్జెట్లో ఒక పక్క అమరావతి, పోలవరం కంప్లీట్ చేస్తూ ఈరోజు రోడ్డు ఎంత బాగుంది చూడండి. బస్సులు అంతగా దిన రోజు ఇక్కడ మంత్రాలయము, ఉరుకుందేవ స్వామి, సిరుగుప్ప రూట్, ఇది మాధవరము, ఇదంతా పోతుంటాయి అన్నమాట. ఎక్కువ రద్దీగా కమిట్లో బేలు పోవడము, ఆటోలు, బస్సులు చూడండి ఎదురుగా ఎంత బాగుంది చూడండి. ఇది ఉరుకుందేవ స్వామి యుగం, ఇది వీరభద్ర యుగం. వెంటనే నారదీసి పాలిస్తాడు. అది పాలించే చంద్రబాబు కాదు, మా నాయన వీరభద్రుడు. అయినా.